Hello friends, ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ sweet mango pickle. చాలా ఈజీగా, అసలు శ్రమ అన్నది లేకుండా, ఆయిల్ యూజ్ చేయకుండా, స్టవ్ ఆన్ చేసే పని లేకుండా ఈ తీపి ఆవకాయ పెట్టుకోవచ్చు. పరాతాస్, కర్డ్ రైస్, ఇడ్లీ, దోశలోకి చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా let's start the recipe. First పులుపు మీడియంగా ఉండే మామిడికాయ ఒకటి తీసుకుని తొక్క పీల్ చేసుకోవాలి. మీరు కావాలంటే తొక్క పీల్ చేసుకోవచ్చు, లేకపోతే తొక్కతో పలంగా కూడా ఈ ఆవకాయ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను కలెక్టర్ కాయ యూస్ చేస్తున్నాను. ఇలా పీల్ చేసిన కాయని చిన్న ముక్కల కింద, క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. ఈ పులుపు తక్కువ ఉండే మామిడికాయ ఉప్పు కారం ముంచుకుని తింటే భలే ఉంటుంది. సమ్మర్ సీజన్లో బెస్ట్ ఈవినింగ్ స్నాక్ ఇది. ఇప్పుడు చూపించే మెజర్మెంట్స్ మీరు తీసుకునే ముక్కల క్వాంటిటీని బట్టి డబుల్ చేసుకుంటే సరిపోతుంది. నేను వన్ కప్ ముక్కలకైతే మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఆవకాయ కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద బౌల్ తీసుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆవపిండి, టూ టేబుల్ స్పూన్స్ ఎర్రకారం, త్రీ మ్యాంగోస్ ఎర్రకారం యూస్ చేశాను. Next one and half spoon salt, five tablespoons sugar or బెల్లం ఏదైనా సరే వేసి ఒకసారి అన్నీ బాగా కలుపుకోవాలి. చిన్నప్పుడు మాకు ఎండాకాలం వచ్చిందంటే మా అమ్మ అన్నం తోడుబెట్టేసేది. ఆ అన్నంలోకి, తోడుబెట్టిన అన్నంలోకి ఇలా ఆవకాయ ముంచుకుని తినేవాళ్ళము. చాలా బాగుంటుంది. మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేయండి. ఇలా కారం అన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత వన్ కప్ మామిడికాయ ముక్కలు కూడా వేసి ఈ కారం, పంచదార అన్నీ కూడా మామిడికాయ ముక్కలకి పట్టేటట్టు కలిపి మూత పెట్టి ఒక రోజు పాటు ఊరనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి మూత తీసి చూస్తే తీయ తీయగా, పుల్ల పుల్లగా, లైట్గా కారం తగులుతూ తీపి ఆవకాయ రెడీ అయిపోతుంది. ఈ ఆవకాయ ఎయిర్ టైట్ జార్లో కనుక పెట్టుకుంటే రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఏడాది పాటు నిల్వ ఉండాలంటే ఒక రెండు రోజుల పాటు గట్టి ఎండలో కానీ పెడితే సరిపోతుంది. ఈ ఆవకాయ ముందుగా చెప్పినట్టు ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.